Hi cricket lovers, మనం ఎప్పటి నుంచో 1 ఇయర్ నుంచి వెయిట్ చేస్తాం చూసినావా? మన సీజన్, మన ఐపీఎల్ సీజన్ రానే వచ్చేసింది. హ్యాపీ, అందరం హ్యాపీ. ఈ రోజు నుంచి మనకి మనకే గొడవలు. ఏంది ఇక్కడ లోకల్లో మన ఫ్రెండ్స్ మధ్య మనకి మనకే గొడవలు ఉంటాయి. ఆ వాట్సాప్ స్టేటస్లల్లా, లేకపోతే గ్రౌండ్లో కనపడ్డప్పుడు, గ్రౌండ్ మ్యాచ్ ఆడుతున్నప్పుడు, ఇది కామన్ జరుగుతూనే ఉంటుంది. విషయం ఏంటంటే, సరే ఓకే, ఈ 2 నెలలు 3 నెలలు మనం ఇట్లున్నా కానీ తర్వాత మనం కలిసిపోతాం, బాగానే ఉంటుంది. కానీ చెప్పదలసింది ఒకటే, ఐపీఎల్ అంటేనే మనం బెట్టింగ్ జోలికి వెళ్తాం. దయచేసి బెట్టింగ్ పెట్టకండి. బెట్టింగ్ పెడితే దానికి ఒక చెప్పనా, దానికి కూడా ఒక చెప్దాం. ఎందుకంటే టిప్స్ ఇవి ఇవి చెప్తాం, అది ఓకే, అది నడుతుందిలే. కానీ ఇది చెప్తా చూడు, ఒక 1000 రూపాయలు వేసినావు భయ్యా ఈరోజు ఒక టీం మీద, విన్ అయినావు. 1000 రూపాయలు వేస్తే విన్ అయితే మనం ఆగుతామా? దాంట్లో 300-400 ఖర్చు పెట్టుకుంటాం. ఓకే, నువ్వు ఏదన్నా అనుకో, దేనికైనా ఖర్చు పెట్టుకో. తెల్లారి మళ్ళీ వేస్తాం, మళ్ళీ ఒక నువ్వు అనుకున్న అమౌంట్ వేస్తాం, ఇదే 1000 రూపాయలు వేస్తాం అనుకుందాం. ఏమైద్ది, ఈసారి ఆడికి వెళ్తాడు, అప్పుడు ఆ 400 తెచ్చి దాంట్లో యాడ్ చేసి ఆడికి ఇచ్చేయాలి. ఎందుకంటే నేను తీసుకున్నాం మనం. అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఏమవుతుంది, నెక్స్ట్ మ్యాచ్ నువ్వు టోటల్ ఓడిపోతావు. ఆ మ్యాచ్ ఓడిపోయినావు. ఇప్పుడు ఎంత మనం మొత్తం 1400, మనకు వచ్చింది ఎంత 600. కాబట్టి ఇట్నే తెలియకుండా లాస్ అయిపోతాం, ఇట్లా లాస్ జరుగుతూనే ఉంటుంది. లేదు బ్రో గెలిచినాం అనుకున్నాం, సరే ఓడిపోయింది చెప్పినా కదా, ఇప్పుడు గెలిచింది, ఫర్ ఎగ్జాంపుల్ గెలిచినాం, గెలితే ఏమవుతుంది, 1000 గెలిచినాం, మళ్ళీ 1000 గెలిచినాం, అప్పుడు ఏమొస్తుంది మనకి, డబల్ అయింది రే. కాబట్టి 2000 వేసేద్దాం, 2000 వేసేద్దాం, ఆ మ్యాచ్ పోద్ది, 100% ఆ మ్యాచ్ పోతుంది. పోతే పోయింది కదా, 2000 పోయింది కదా, బాగా నిన్న మొన్న గెలిచినాం, 2000 వచ్చి 2000 పోయింది, నాకు పెద్ద మైనస్ ఏం లేదు కదా అని ఆలోచించి ఆగుతామా? ఆగం. ఈసారి 3000 వేస్తాం. ఎందుకు? 2000 అవి సంపాదించుకోవద్దా? సంపాదించుకోవాలి కదా. 3000 వేస్తాం, మళ్ళీ పోయింది.
ఎంత లాస్ అయింది? కాబట్టి వేయకండి. బెట్టింగ్ వేయడం వల్ల ఏమైందంటే నువ్వు గేమ్ని ఎంజాయ్ చేయలేవు. ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పదలసింది ఒకటే, గేమ్ని మనం ఎంజాయ్ చేయలేము. ఏమైందంటే నువ్వు సమ్ టీమ్కి నువ్వు బెట్టేసుకున్నావు, టీంకి పెట్టేసినావు, దాంట్లో మన ప్లేయర్స్ ఉన్నారు, దీంట్లో మన ప్లేయర్స్ ఉన్నారు. కానీ ఇండియాకి ఆడిన ప్లేయరు అక్కడ ఆడుతుంటే నువ్వు ఓర్చుకోలేవు, నీ వల్ల కాదు, అది తీసుకోలేము మనం దాన్ని 100% అది తీసుకోలేము, నీకు నచ్చదు. ఫర్ ఎగ్జాంపుల్ ఆర్సీబీకి వేసిన భయ నువ్వు, సిఎస్కే మ్యాచ్ నడుస్తుంది, ధోని అంటే మనకి ఇష్టమే, ఎప్పుడు ఇండియాకి ఆడుతున్నప్పుడు ఇష్టం. ఎగ్జాంపుల్ చెప్తాను, అక్కడ ధోని ఆడుతున్నా మనకి నచ్చదు, లేదా మనం చెన్నైకి వేసినాం, ఇక్కడ విరాట్ కోహ్లీ ఆడుతున్నా మనకు నచ్చదు, లేదా ఎస్ఆర్హెచ్కి వేసినాం. నువ్వు వాళ్ళ గేమ్ని మనం ఎంజాయ్ చేయలేం. బెట్టేయడం వల్ల ఏమైందంటే మనం గేమ్ని ఎంజాయ్ చేయలేము, చూడలేము, మనస్ఫూర్తిగా చూడలేము. ఏముంది భయ్యా, విరాట్ కోహ్లీ దిగిపోవడం దగ్గరకు వచ్చిండు, ధోని ఆల్రెడీ దిగిపోయిండు, కానీ ఆయన ఇంకా అభిమానుల కోసమే ఆడుతాడు. అన్ని పెయిన్స్ ఉన్నాయి, బాడీ మొత్తం పెయిన్స్ ఉన్నాయి, ఇంకా అభిమానుల కోసం ఆడుతున్నాడు. కాబట్టి మనం ఇలా ఆటని ఎంజాయ్ చేయాలి. మళ్ళీ మళ్ళీ చూడలేం కదా, మళ్ళీ మళ్ళీ గ్రౌండ్లో చూడలేం. కాబట్టి బెట్టింగ్ మానేసి గేమ్ని ఎంజాయ్ చేయండి. దానివల్ల ఏమైందంటే మనకి ఎలాంటి మెంటల్ టెన్షన్ ఉండవు. కాబట్టి please stop the bets, betting బంద్ చేయండి, గేమ్ని ఎంజాయ్ చేయండి. బహుశా ఇప్పుడు నేను చెప్పింది మీకు కొంతమంది నచ్చకపోవచ్చు, మీరు నన్ను తిట్టొచ్చేమో, కానీ ఇదే వాస్తవం. ఈ వీడియోని ఎవరైతే బెట్టింగ్ చేస్తారో మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. మనం గేమ్ ఎంజాయ్ చేస్తే మంచి మజా వస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే please like, share and subscribe.